హలో ఫ్రెండ్స్, హాయ్. మరి ఇక చూసుకోరు ఇక మా కష్టాలంటే ఏంటిదో, మా గొర్రెల కాపరి కష్టాలంటే ఆననక ఎండనక ఏదనక ఇగో ఇట్లా చెట్ల పొన్న చెట్ల పొన్న పోతూ ఉంటే ఎండనక ఏదనక పొద్దున్న నుంచి ఇప్పటి వరకు నీళ్ళు లేవు, ఏం లేవు. నీళ్ళు అంటే పొద్దుగాల ఇగో ఇంటికి వెళ్ళి తెచ్చుకున్న నీళ్ళు గివ్వే నీళ్ళు కత్తన కాలుతున్నాయి. ఇప్పుడు తాగుదామంటే నీళ్ళు కుడకం లేవు. ఏమన్నా అంటే ఏమంటారు తెలుసా, గొర్రెల కాపరి కాశ గొర్రెల కాపరి కాసేటోళ్ళకు గొర్రెకు పైసనే, గొర్రె గొత్తికెకు పైసనే, గొర్రె బూరుకు పైసనే, గొర్రెకు పైసనే అంటారు. కానీ మా గొర్రెల కాపరి కష్టాలంటే ఏంటియో ఒకసారి చూస్తే అర్థమవుతుంది. ఈ డబ్బాలు చూడండి, పొద్దుగాల తెచ్చుకున్న నీళ్ళు, పొద్దుగాల తొమ్మిదింటికి తెచ్చుకున్న నీళ్ళు ఇప్పటికి సుర్రుమంటున్నాయి. తాగుదామంటే నీళ్ళు కూడా దిక్కులేవు. అంటే మా గొర్రెల కాపరి కష్టాలు. చిన్నప్పుడు మా తల్లిదండ్రులు ఏదో చదువుకోర్రా బిడ్డ అని చెప్పేస్తే మేము గొర్రెల కాడికి పోతే ఎంత సుఖమో ఎంత ఇది సంబురం అనుకుంటా మేము స్కూళ్ళకు డుంబలు కొట్టుకుంటా మేము ఇగో ఇట్లా గొర్రెల కాడికి వచ్చినాము. ఈ రోజుల్లో ఈ ఎండలలో, ఈ వర్షాకాలం కావచ్చు, ఎండలలో కావచ్చు, ఈ రోజుల్లో చూసుకుంటే మేము ఆ రోజు మా తల్లిదండ్రులు చెప్పిన మాట మేము వినకపోతే రా భగవంతా అని చెప్పేసి అలా ఎదురుచూస్తున్నాము. ఇక చూసుకోరు ఇగో ఇట్లా చెమటలు పోతున్నాయి, ఇట్లా కష్టాలు ఉన్నాయి. మా కష్టాలు చెప్పుకోవాలంటే మా గొర్రెల కాపరి కష్టాలంటే చాలా బాధాకరమైన కష్టాలు. ఇక మీకైతే అందరికి తెలుసు. ఏమనంటే గొర్రెల కాపరి కాసే కాసేవారికి అంటే అంటారు. మరి ఇంట్లో ఎన్ని కష్టాలు ఉన్నాయి, ఏం కథ, ఏం లెక్క, ఏం తర్వాయి. పొద్దుగాల లేచిన కాడికి వెళ్ళి మొదలు పెడితే పొద్దు గూకేదాకా ఏ గొర్రె మేస్తుంది, ఏ గొర్రె మేత్తలేదు, ఏ గొర్రె వచ్చింది, ఏ గొర్రె రాలేదు, ఏ గొర్రె ఓలన్న కలిచింది, ఓల గొర్రెల పోయింది, ఏ గొర్రె ఓలన్న పోలేదు, మరి అన్నీ ఉన్నాయా లేదా, ఏంది ఏ కథ, ఏ పిల్ల ఉన్నది, ఏ పిల్ల లేదు, ఏ పిల్ల మేస్తుంది, ఏ పిల్ల మేత్తలేదు, ఇవి మొత్తం చూసుకునే బాధ్యత మాదే. మళ్ళీ ఇంకొకటి ఏంటంటే తెలుసా, ఇవాళ పొద్దున్నాక మేపుకొని పోయి ఇంటికాడ పెట్టినామంటే మళ్ళా రేపు మేపడానికి ఇవాళ పొద్దుమిక నుంచే రేపు పొద్దుగాల దాకా ఆలోచించాలా. ఇవాళ పొద్దు కూకింది, మరి రేపు రేపు కూడా నేను ఏడ మేపాలా ఈ గొర్రెను అని చెప్పేసి అంటే మా పరిస్థితి అంటే ఇగో ఇట్లా మా గొర్రెల కాపరి కష్టాలంటే గిట్లా ఉంటాయి. ఇవాళ పొద్దు కూకిందంటే రేపు ఏడ మేపాలా, రేపు ఏడ మేత దొరకాలా, ఏడ మేపాలా, ఏడ ఏం కథ, ఏడున్నది గడ్డి, ఇదే ఆలోచన కానీ తప్ప మరి ఇంకొక ఆలోచన ఏం లేదు. అంటే గొర్రెల కుర్మ అంటే ఇప్పుడు దొడ్డుగా ఎగ్జాంపుల్ దొడ్డుగా చెప్తున్నాను, గొర్రెల కుర్మ అంటే గొర్రెల కాపరి కష్టాలంటే ఇగో గిట్ల ఉంటాయి. గొర్రెల కాపరి కష్టాలంటే చిన్నప్పటి నుంచి మేము చదువుకుంటే ఈ స్థాయిలో ఉండకపోతుంటిమి. ఎందుకంటే ఇప్పుడు మా అమ్మ నాన్న చదివిపించిర్రు చాలా వరకు, చదువుకోరా చదువుకోరా అని చెప్తే మేమేం చేసినాము, ఇసుకలో తోలితే డుమ్మలు కొట్టుకుంటా, చెరగొనలు ఆడుకుంటా, గోటీలు ఆడుకుంటా, కాలు కింద కట్టెలు ఆడుకుంటా అనుకుంటా చిన్న చిన్న పోరగాళ్ళం అప్పుడు మా జమాన్లా ఎక్కడెక్కడనో బాయిల పైన ఈతలు కొట్టుకుంటా అటో ఇటో పోయినాము. కానీ ఈరోజు ఆ రోజుకు ఈ రోజుకు లెక్కబెట్టి చూసుకుంటే మాకు ఆ రోజుల్లో చదువుకున్న వాడితే ఇప్పుడు ఈ రోజుల్లో ఈ స్థాయిలో ఉండకపోతుండే, ఈ ఎర్రటెండలో తిరగాల్సిన అవసరం లేకపోతుండే. ఇక మీరు చూసుకున్నట్టుగైతే ఇక్కడ చూస్తే పరిస్థితి ఎట్లా ఉన్నది, ఏం కథ. ఈరోజు ఎండను చూసుకుంటే మాత్రము నలభై నాలుగు డిగ్రీల ఎండ కొడుతుంది. ఎండ మీదకి చూసుకుంటే చెమటలు పోతున్నాయి, బట్టలు నానుతున్నాయి, ఉప్పు ఊరుతుంది. నీళ్ళే కానీ ఇప్పటికి ఇంకా నీళ్ళు లేవు. ఆ నీళ్ళు తాగబోదామంటే సుత్క మీకు చూసుకుంటే ఈ నీళ్ళు తాగుదామంటే ఉడకము సుర్రు మనుడు అంటే సుర్రు మనుడు ఉన్నాయి. ఈ నీళ్ళు తాగుదామంటే ఉడక ధైర్యం అయితే లేదు. ఇవాళ మేము మేము మా తల్లిదండ్రులు ఆ రోజు చదివించిన చదువుల మీదకి చదువుకుంటే ఈరోజు ఆఫీసులో ఏదో ప్రైవేట్ జాబో గవర్నమెంట్ జాబో ఏదో ఒక జాబ్ వచ్చింటే ఏదో కొంచెం మా స్థాయిలో మేము ఉండి చల్లటి నీళ్ళు ఏదో ఒకటి ఇది చేసుకున్నారు. ఈరోజు చూసుకుంటే ఈ నీళ్ళని చూస్తే సుర్రమంటున్నాయి ఈ ఎండకి ఈ నీళ్ళని చూస్తే. మరి అంటే మా గొల్ల కుర్మ అంటే గొర్రెల కాపరి కష్టాలంటే ఒక ఇట్లుంటాయి అయ్యలు. చినార్ది చేసి చెప్తున్నా, దయచేసి మా కష్టాలు ఏంటియో ఏందో ఏం కథనో ఏం కర్మనో మరి ఏమన్నా అంటే గొర్రెల కాపరులకి గొర్రెకి పైసనే, గొర్రె గొతికకు పైసనే, గొర్రెకి పైసనే, గొర్రె బూరుకు పైసనే కేంద్రా అని మా ఇట్లా మాటలు వస్తాయి. ఏదైనా కావచ్చు, మా కష్టాలంటే ఏంటి అనేది ఇప్పుడు మేము మీకు చూపించడం జరుగుతుంది. మరి దయచేసి మా కష్టాలు అనేది మీకు అర్థం చేసుకోవాలనుకుంటే కొంచెం దయచేసి ఎందరెందరికో లైకులు కొడతారు, సబ్స్క్రైబర్ చేసుకుంటారు, ఎందరెందరికో కామెంట్లు పెడతారు. మరి అందులో మేము ఒకరు చిన్నోళ్ళం కావచ్చు. మేము మా గొర్రెల కాపరి అంటే మై బాగా ఏం లేవు, చిన్నగానే మ్యాక్సిమం వచ్చేసి ఒక పది పదిహేను ఒక ఇరవై గొర్రె ఉన్నాయి అంతే. మేమంత భూస్వాములం కాదు, మేమంత ధనవంతులం మేము కాదు, చిన్న ఫ్యామిలీ మాది గుడకం. కానీ కొంచెం మా గుడకం కొంచెం సబ్స్క్రైబ్ చేసుకొని గంట గుర్తు నొక్కి కొంచెం లైక్లు ఇస్తే కామెంట్లు పెడితే మేము కూడా కొంచెం లైకులు కొట్టి షేర్ చేయడం కాకుండా మా గుడికి కొంచెము హెల్ప్ చేయండి అని కోరుకుంటున్నాం. Okay, thank you friends, thank you, welcome to my channel. ప్రతి ఒక్కరికి చిన్నలు కావచ్చు పెద్దలు కావచ్చు అందరికీ అందరికీ మా తరపు నుంచి అందరికీ thank you. Okay, very much, bye bye. అందరికీ welcome to my channel.